నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలంటే ఓటు ఫ్యాను గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి అన్నారు. ఏలూరు రూరల్ మండలం పాలగూడెం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి పాల్గొన్నారు. అనంతరం ప్రతి గడపకు వెళ్లి వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి వివరించారు. గత టీడీపీ ప్రభుత్వంలో ప్రజలకు న్యాయం జరగలేదని, ఇప్పుడు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవటమే అందరి లక్ష్యమని ప్రజలకు పిలుపునిచ్చారు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ప్రతి పథకాన్ని ప్రతి పేదవారికి మరింత లబ్ధి పొందే విధంగా కృషి చేస్తామని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ద్వారా ప్రజలంతా తమకు న్యాయం జరిగిందనుకుంటే ఓటు వేయాలని, టీడీపీని తరిమి కొట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సునీత, పెనుమత్స శ్రీనివాసరాజు, తేరా ఆనంద్, you Chandramouli, Tota Niranjan, Nitta Leela Navakantham, Kuchipudi Bhaskar Rao, Sambasivarao, party కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కొన్ని సంఘటనలు ఈ దెందులూరు నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చాలా మంది చేస్తున్నారు. మనం ఎవరు గొడవ పడద్దు. మన నాయకుడు ఖచ్చితంగా 50,000 మెజార్టీతో గెలవబోతున్నారు. ఖచ్చితంగా.
మనకు ఇష్టమైనటువంటి మన ఎమ్మెల్యే, మన దెందులూరు నియోజకవర్గం ముద్దుబిడ్డ.
ఎస్సీ సొసైటీకి న్యాయం చేశాం, పైడితల్లిపాడు ఎస్సీ సొసైటీకి చేశాం, కొక్కురాయిలంక వాళ్ళకి చేశాం. నేను తీసుకుంటానని మాట ఇస్తూ అది నాది మాట. తప్పకుండా సంతోషం తల్లి.
కొఠారు అంటే కొండంతండ తను బంగారు కొండ, జనమంటే ప్రేమ ఉన్నదో పేదల బంధం ఆ ఇల్లురా, గడప గడపకు ఫలితమందరా. ఇట్లాంటి నాయకుడు దెందులూరుకు మళ్ళీ మళ్ళీ కావాలి. జై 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 జై.
జాగ్రత్త తల్లి. బాబా ఎంత బాగా చెప్తూ.
గారు.